లోకములో అన్నిటికన్నా దైవమే బలీయమనే అంశాన్ని కవి ఈ పద్యంలో దృష్టాంతపూర్వకంగా తెలియజేస్తున్నాడు. పనులు గజములు పక్షులు పట్టువడుట కవి సుధాకరులకునైన రాహుబాధ బుద్ధిమంతులలేమియు పసగచూచి విధి బలాఢ్యుడటంచు భావింతుమదిని. బంధింపశక్యము కాని గజాలు, సర్పాలు, పక్షులు వీటి బంధాన్ని, సూర్యచంద్రాదులకు ఏర్పడే గ్రహబాధను, బుద్ధిమంతులకు కలిగే దారిద్ర్యాన్ని చూస్తే దైవ ప్రభావం ఎంత గొప్పదో అర్థమవుతుంది. ఏనుగులు చాలా బలిష్టమైన జంతువులు. పాములు క్రూర విషాన్ని వెదజిమ్మే సరీసృపాలు. పక్షులు అత్యంత వేగంగా పరుగెత్తే శక్తిగల తిర్యక్కులు. వీటిని బంధించడం నిజంగా కష్టమే. అయినా మానవుడు వీటిని బంధించగలుగుతున్నాడు. లోకానికి వెలుగును ప్రసాదించే భగవత్ స్వరూపులు సూర్యచంద్రులు. వీరిని రాహువు బంధించగలుగుతున్నాడు. ఎంతో విద్యావంతుడైన వాడు కూడా దారిద్ర్యంతో బాధపడుతున్నాడు. లోకంలో అసంఖ్యాకంగా ఉన్నారు అటువంటి వారు. వీటన్నింటికీ కారణం దైవ బలము లేకపోవడమే. కనుక దైవబలం ఉన్నప్పుడే ఎవరి శక్తియుక్తులైనా పనిచేస్తాయి. దైవ బలం లేనప్పుడు ఎంత వారి శక్తియుక్తులైనా నిరర్థకమనే భావాన్ని కవి ఈ దృష్టాంతాల ద్వారా నిరూపించాడు. తరువాతి పద్యంతో మీ ముందుకు వస్తాను.